ఎంత మెజార్టీ?
చోల్ మనలో నా ఒక్కడు ముందుకు వస్తు.
యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తం నమస్కారాలు. ఇవాళ అయితే మా ఊళ్ళో పదకొండో తారీఖు కాబట్టి ఇవాళ పోలింగ్ జరుగుతుంది. ఇప్పుడు నేను అక్కడికి పోతున్నా. మా ఊళ్ళో పోలింగ్ ఎట్లా జరుగుతుందో మీకు చూపిస్తాం. ప్రతి ఒక్కటి ఎంట తింటేనే మీకు చూపిస్తాం చూడుర్రి. ఇప్పుడైతే దేవుళ్ళని శివయ్యని మొక్కని నేను ఎటు పోను. ఎప్పుడు ఏ విషయంలో అయినా కానీ నాకు శివయ్య ముగ్గురు దేవుళ్ళ తోడుంటాయి. ఓం నమ శివాయ. తండ్రి శివయ్య. రస్మిత ఇట్రా. రస్మిత, ఇక నేను పనిలో పని ఓటేసి నేను అక్కడ నిలబడి ఆల నీళ్ళని కవర్ చేసుకుంటా.
చెప్పు అత్తమ్మ.
ఇగో నువ్వు రాంగా నీవు ఆధార్ కార్డు ఇగో ఇట్లాంటి సిట్టి ఖచ్చితంగా తీసుకొని రావాలి, సరేనా?
అబ్బా అత్తమ్మ, నేను కూడా నీతో అత్త.
ఇప్పుడు అద్దు, నువ్వు పది పదకొండు ఎంగ పోయి వేసేద్దు, అందాక ఇక్కడ ఉండు.
అబ్బా నేను అత్త నీతోటి, నీకన్నా ఎక్కువ నేనే కవరింగ్ ఎత్తా అక్కడ.
నాకన్నా కవరింగ్ నువ్వే చేస్తావా? బాగా టైం అవుతుంది మాకు, ఒక్కటే దాకా మేము అక్కడనే ప్రసారం చేసుకుంటుంటాము.
అబ్బా అబ్బా అత్తమ్మ నీతో అత్త అత్తమ్మ ప్లీజ్.
ఇగో రామ్ చరణ్ దోలంపుతా, రామ్ చరణ్ అతడు రాడో కానీ సిద్ధుని దోలంపుతా, కారు మీద వచ్చి వేసేద్దుతి. ఇడికలాడికి నడుచుకుంటూ రాలేవు నువ్వు, నాకు లేట్ అవుతుంది, నన్ను ఇబ్బంది పెట్టకపో. అబ్బా జల్ది రా, రేలకుంది అక్కడ లైన్ బాగుంటుంది. వేసొచ్చిరా?
గెలిచినావు పో, ఓటింగ్ వచ్చినాను.
ఓం నమ శివాయ.
వేసొచ్చిన.
వేసొచ్చినావా? అక్క సరే, సిలిండర్ ఒకళ్ళు ఎత్తుకోర్రి.
ఇప్పుడు మీకంటే ముందే పోయి వేసి వచ్చిన, వేసి వచ్చిన కావాలి కూర్చున్నా.
అవునా? మరి ఈడ కావాలి కూర్చుంటే ఆడ కావాలి ఉండాలా?
ఇది ఒకటి ఉంది కానీ సిలిండరు.
ఇక్కడ ఉంటే ఏం లాభం? అక్కడ ఆడక్కడలో అటు పోబట్టి పొద్దుల నేను పోయి వేసి రమ్మన్నా నోటు. నేను
వేసిరమ్మంటే ఇక పోయి వచ్చిన పని తీరుతుందని.
నేను వచ్చేదాకా ఆగాలి, నాతో పాటు రావాలి. నువ్వు నాటి చక్క నడుస్తావా?
ఇప్పుడు రెండు సార్లు పోయి వచ్చిన.
అట్లా ఉండి నువ్వు పచ్చరా అయినా నా కోసం తిరుగుడు నడు.
ఇక ఓ లేని రప్ప ఓటు లేని.
బన్నీ నువ్వు ఇటు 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 ఉంటే కుదరదు కొడుకు. పోయి అక్కడ అందరిని కవరింగ్ చేసుకో పా.
సంగరం దించే వచ్చిన ఓటు అయిపోయింది.
ఆడ మనం ఏడు ఉండాలని చెప్పన్నా, మూడు తొవ్వల కాడ ఉండాలి. అట్లా వచ్చేటోళ్ళు ఆడికే, ఇట్లా వచ్చేటోళ్ళు ఈడికే, అట్లా వచ్చేటోళ్ళు ఆడికి వస్తారు. రాగానే మన గ్యాస్ పొయ్యి ఉన్నది కదా, ఆ పొయ్యి చూపించుకుంటా అమ్మ దీనికి ఎదురు దీనికి ఎదురు అని చెప్పాలి. ఉన్నాడండి.
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలో.
ఎవరు వేసొచ్చినావా?
పోతున్నా ఇప్పుడు వేడి ఓటేయడానికి.
అవునా? పొయ్యికి తెలుసు, పొయ్యి.
మన మందికి మనం మనమేనే, మనం మంది చెప్పకున్నాడు.
సరే మరి అన్న.
ఇప్పుడైతే మేము అక్కడి నుంచి ఓటేయడానికి వచ్చినాము. ఇప్పుడు లోపలికి ఫోన్లు తీసుకుపోనిస్తలేరు. ఇక అందరం పోయి ఓటేస్తాం. ఇక అంతా భగవంతుని దయ, మీ దయ. మీరు కూడా దేవుళ్ళని మొక్కురి నేను గెలాలని. ఓకే సరే, మళ్ళీ గెలిచింది గెలంది మీకు తర్వాత చూపిస్తాం, సరేనా? ఓం నమ శివాయ.
లెక్కింపులు జరుగుతున్నాయి, గొడవలు కూడా జరుగుతున్నాయి. అమ్మా నువ్వైతే ఏం టెన్షన్ తీసుకోకమ్మా, ఆవు తెలుతుందా?
టెన్షన్ కాదురా, నాకు దడ దడ అంటుంది.
ఏం కాదు ఏం కాదు, శివయ్య దయా.
భయపడలేదు కన్నా గెలిచినా గెలకున్నా మనం ఎట్లా ఉండాలో అట్నే ఉండాలి.
నాన్న రమ్మను.
ఇక అంతే, ఎందుకమ్మా భయం అమ్మా?
గెలితే అంతే ఉండాలి, గెలకున్నా అంతే ఉండాలి.
అరే అంత నాన్నని రమ్మంటారు, నాకు భయం బాగా
అంటే పో ఏ పోటీ లేకుండా మనం బతకలేం.
ఇది ఒక ముందడుగు అనుకోవాలమ్మా, నువ్వు ముందడుగు అనుకోవాలి.
పడుతుంది.
ఏదైనా కానీ తమ్మ ఏదైనా దిగుతున్నా తెలిసేది.
దేనికి ఇంత భయపడితే ఎట్లనే?
బన్నీ నువ్వు ఏడకురా, ఎందుకు ఎడుతున్నావు? ఏడుతుండ్రా.
నాకు నిజంగా ఏడుపు
అరే
నేను గెలిచినా గెలకు నువ్వు బాధపడకురా రంజిత్. చూడు చూపెట్టు ఎట్లా ఎడుతుడు చూడు.
అది ఆడ బాధ నువ్వు బాధపడేట అనిపిస్తుంది నాకు.
కాదు, మమ్మీ బాధపడితేనే నాకు బాధ అనిపిస్తుంది.
అరే
ఇంకా గెలిచినా ఓడిపోయినా ఇచ్చిపెట్టాలి, కానీ బాధపడితే ఎందుకు వాళ్ళు?
అరే రంజిత్, ఒకవేళ నేను శారదక్క గెలిచిందంటే అత్త, గెలలేదంటే అన్న నేను, గెలలేదంటే అన్న నేను పోతున్నారు.
ఎందుకు అట్లా కూడా భయపడ్డం అనే పేరు వస్తుంది.
మరి నాకు ఉంటే
అలా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎంత మంచిగా ఉంటారు.
కాదురా.
ఈ అమ్మ ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది, పట్టించుకోద్దమ్మా.
మనకు శివయ్య తోడున్నాడు, మనది పక్క. నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నేను చెప్తున్నా పక్క అంతే,
ఏమోరా, నీ మాటలు నాకు నమ్మకం కలిగిస్తున్నాయిరా బాగా.
పక్క అంతే. కన్ను మీది
వదినే, ఎందుకు అట్లా పని కొడుతున్నావు?
ధైర్యం కోసం పిల్లగా, ధైర్యం కోసం.
ఏం భయపడకు, ఇల్లు మనదే, ఇల్లు మనదే,
అంతే అంతేనా?
ఇల్లు మనది, ఏం భయపడకు, మొత్తం ధైర్యంతో ఉండు.
ఏమో చేసేటట్టున్నారు అందరు,
నీకు ఎందుకు బాధ?
ఏమో చేసేటట్టున్నారు అందరూ.
ఎంత చెప్పినా మమ్మీ గట్లా బాధపడితే ఎట్లా చెప్తే అందరం చెప్తున్నాం విన్ను మాడగాని
అమ్మ అమ్మ అన్న అమ్మ పిలుతురమ్మ పిలుతురమ్మ.
మీ అందరికి నమస్కారము. ఇప్పుడు నన్ను లోపలికి రమ్మంటారు, పోతున్నా. అది ఏ వార్త అన్నది నేను వచ్చినాక చెప్తా మీకు. మంచి వార్తతో రావాలని కోరుకోరి.
నువ్వైతే అమ్మ లోపలికి టెన్షన్ అయితే తీసుకోకు, సరేనా? ఏం కాదమ్మా, భయపడకమ్మా, భయపడకు.
రాని వాళ్ళ నొక్కలు రారా, నాకు ఒకదానికి భయం పడుతుంది.
ఏం కాదు, ఏం కాదు, దేవుడు దిక్కు అమ్మా.
ఎంత మెజార్టీ?
అమ్మ భయపడకు.
బాగా మెజారిటీ అయిపోవాలి.
వీళ్ళందరూ వేరుగా.
మా అమ్మ అయితే మస్తు భయపడుతుంది. దగ్గర దగ్గర ఎన్ని పాటలు అయిపోయినాయి?
ఇద్దరు సేమ్ కొట్టుకుంటుంది డుబ్ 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 డుబ్. ఇటు రమ్మను మమ్మీని, ఇటు రమ్మను.
రాదు రాదు అటే.
అరే.
గడప గడప చుట్టమై వస్తున్నడురా.
నిలబడింది మానాడపడుచు మీ శారదమ్మ, అండగా నిలవండి, ఆదరించండి ఈ రోజున. మీ సేవ కోసమే ఈ ఎన్నికల పోరాటం. గుర్తుపై ఓటేసి గెలిపించండి రారండి. ముక్తాయింపు గెలుపు మనదే. జై జై శారదా. వార్డు బాగోగులకై శారదమ్మకు మీ ఓటు.
ఓ అమ్మా దారా, అమ్మ గెలిచిందిరా.
నిజంగా గ్రేట్ అమ్మా, నేను ఊహించలే అసలు.
నిజంగా మా అమ్మ అయితే మస్తు గ్రేటు, ఎందుకంటే చాలా మంది చాలా సపోర్ట్ చేసారు మాకు. నిజంగా అమ్మ నువ్వు
చాలా మంది నిన్న నువ్వు ఎంత భయపడ్డావమ్మా,
ఫుల్ టెన్షన్లు ఉన్నా నేను, గెలుతానో గెలను అన్న బాధ అయితే నాకు బగ్గ పెరిగిపోవుడు.
మస్తు భయపడ్డావు. మేమైతే గోడ మీదకి వెళ్ళి అట్నే చూసినాం, కానీ గంట
ఒక్కొక్కళ్ళు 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 గెలుచుడు, ఒక్కొక్కళ్ళ ఓటమి అది
ఉమ్.
ఓటమి
సాధ్యమే కదా. గెలిచిన వాళ్ళు లోపట్నే ఉండుర్రు, ఓడిపోయిన వాళ్ళని ఆ గేటు తీసి బయటకు పంపిస్తుంటే అలా బాధలు నాకు తట్టుకోబుద్ధి కాలే.
బయటకు వచ్చుడు.
ఆ పరిస్థితి నాకు రావద్దు శివయ్య అని నేను చాలా బాధపడ్డా. కానీ భగవంతుడు.
నీ మొక్కు నీ మొక్కులు ఫలించినంత మొత్తానికైతే మా అమ్మ అయితే గ్రేట్ అంతే.
కానీ మా అమ్మ బయటకు వస్తుంది అనుకున్నా నేను, జల్లు జల్లు అన్నది నాకైతే.
అరే మీరు మీరు గ్రేట్ గ్రేట్ అని నన్ను అంటారు కదా, నేను కాదు గ్రేటు, నాన్న గ్రేటు. ఆయన నా కోసము పడరని బాధలు పడ్డాడు. నా భార్య ఎక్కడ ఓడిపోతుందో అని కంటి నిండా నిద్రపోలేడు, కడుపు నిండా తిండి తినలేడు. ఒక్క ఒక్క రోజుకు ఇంటికి ఇరవై సార్లు నడిచిండు.
మా అట్లా కాదు, మీ ఇద్దరు గ్రేటే. మీ ఇద్దరు కంటే ఫస్ట్ మనకు ఓట్లు వేసిన వాళ్ళు బాగా గ్రేట్, అది గుర్తుపెట్టుకో.
ఆ ఇంటికి ఇరవై సార్లు పోతుంటే ఆయనకు నాకు బగ్గ బాధ కలిగింది. ఎందుకంటే ఈయన గింత దాంట్లాడుతుండింది నా కోసము, ఆ గెలుసు సల్లా ఉండని కానీ ఆయన ఇల్లు పడతలేడు, ఇంటికి ఇరవై సార్లు పోతుంటే బాగా బాధ కలిగింది.
అసలు ఒక్కరోజు నిద్ర వేయండా, వాడు గెలిచిరాక
సేమ్ మొత్తానికి అయితే
కానీ నేను
ఒక్కడెక్కడ
గెలిపించుకున్నాడు.
నేను బాగా తిరగలేను. నేను ఒక రెండు మూడు సార్లనే ప్రసారం చేసిన, కానీ నేను ఆయన ఇంటింటికి చాలా సార్లు ఆయన తిరిగి ప్రతి ఒక్కళ్ళ మైండ్లో మన స్టవ్ గుర్తు గుర్తుండిపోయేలా ముద్దరేసి మరీ ఓట్లు వేయించిండు.
గ్యాస్ పోయి
మా తొమ్మిది వాడ
తొమ్మిదో వాడకు నన్ను గెలిపించిండు. అంతా మీ దయ, ఆ దేవుని దయ.
తీసుకోమ్మా, నాన్న ఆశీర్వాదం తీసుకోమ్మా.
చాలు చాలు అమ్మా, చాలు చాలు అమ్మా,
నీదే ప్రాణం నీవే.
ఇంత ఎందుకు అంత బాధపడతావు?
బాగా కాదురా.
మా తొమ్మిది వాడ మా తొమ్మిది వాడ అందరికీ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు అది పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున్న ధన్యవాదములు. ముఖ్యంగా మా నాన్నది ఇలా పట్టుదల అనేది గట్టి ఉన్నది. అదేవిధంగా మా గ్రామం నుంచి మా సర్పంచ్ సపోర్టు, మా వార్డు మెంబర్ల తర్వాత మా నాన్న యూత్ సభ్యులు చాలా అంటే చాలా సపోర్ట్ చేసారు. వాళ్ళందరి సపోర్టు, మా నాన్న సపోర్టు ఉండుట్లా, మా అమ్మ మా అలాగే మా వాడకట్టు సపోర్టు, వీళ్ళందరి సపోర్ట్ ఉండుట్లా మా అమ్మ భారీ మెజారిటీతో మేము గెలిపించుకున్నాం. అంతా మీ దయ ఫ్రెండ్స్.
అందరికీ నేను గెలిచిన దానికి చాలా సంతోషం కలుగుతున్నా. మీరు కూడా సంతోషంగా ఉండుర్రి.
పేరు పేరున
నా కోసం మీరు ప్రతి ఒక్కళ్ళు గెలవాలని కోరుకున్నారు, కామెంట్లలో పెట్టిర్రు. మీ మాట నాకు చాలా అందంగా ఆనందం కలిగింది. సక్సెస్ అయినా సంతోషమేనా? సరే, అందరు బాగుండుర్రి, అందులో మనం ఉందాము.
మీ సపోర్ట్ మాత్రం గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు ఉంటేనే కదా మేము ఉంటాం.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.